తెలంగాణ హిల్ట్ పాలసీ ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ సోషల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిల్ట్ పాలసీ ఎవరి కోసం, ఎదురు కోసం, ఎందుకోసం పేరుతో రౌండ్ టేబుల్ సమావేశం నరసింహారెడ్డి నిర్వహించారు. ప్రభుత్వ భూములను ఇష్టం వచ్చినట్లు తమకు నచ్చిన వారికి కట్టబెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు లక్షల కోట్ల ప్రజల ఆస్తిని నాలుగు వందల నలభై మంది పంచుకోవాలని సూచిస్తున్నారని ఆక్షేపించారు. ఇందులో భాగస్వామ్యులైన వారిని ఎవరెవరిని వదలాలని వదలమన్నారు.
ఈరోజు ఇక్కడ హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, తెలంగాణ సోషల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్త్ పాలసీ పైన రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారు అందులో పాల్గొన్న వక్తలందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి హెల్త్ పాలసీని వెంటనే విరమించుకోవాలని చెప్పి, అదేవిధంగా అందులో భాగస్వాములైన అందరినీ కూడా కార్మిక సంఘాలు కావచ్చు, యాజమాన్యాలు కావచ్చు, అందరినీ కూడా పిలిచి మాట్లాడి వాళ్ళందరికీ అనుకూలమైన పద్ధతుల్లో చేయాలి అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఇప్పటికి కూడా వేలాది మంది, లక్షలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా వాటిని తరలిస్తే వీరందరూ ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది, పరిశ్రమ కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి శాస్త్రీయమైన పద్ధతిలో చేయాలని చెప్పి కూడా వారు ఈరోజు దాంట్లో సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఇంకా ఇతర రాష్ట్రాలు కూడా ఎక్కడెక్కడ ఎట్లా చేసిన విషయంలో పైన కూడా చర్చ చేసి దానిపైన ప్రభుత్వానికి నష్టం కాకుండా ప్రజలకి, హైదరాబాద్ నగర ప్రజలకి ఒక మంచి వాతావరణం కల్పించడానికి జీవోలు అయితే ఏదైతే పేర్కొన్నారో కాలుష్యం ఇబ్బంది అవుతుంది, కాలుష్యకారక పరిశ్రమల్ని మేము బయటికి తరలించాలని చెప్పి పాలసీ చేసినామని చెప్పి ఏదైతే జీవో తీసిందో ఆ పా జీవోలు పేర్కొన్న విధంగా ఆ భూముల్ని మొత్తం కూడా ప్రజల అవసరాలకి, ప్రత్యేకించి కాలుష్యాన్ని నివారించడానికి కావలసిన పద్ధతుల్లో ఆ భూముల్ని వినియోగించాలని చెప్పి కూడా ఈరోజు.
తెలంగాణ సోషల్ ఫౌండేషన్ టిఎస్ఎఫ్ తరఫున ఆధ్వర్యంలో జరిగిన హిల్ట్ పాలసీ మీద రౌండ్ టేబుల్ సమావేశం జరగటం ఇక్కడ అయింది. ఇప్పుడు దాంట్లో వచ్చిన వక్తలందరూ మాట్లాడిన తర్వాత చేసిన మూడు తీర్మానాలు media దృష్టికి తెస్తున్నాం. మొదటిది, బదలాయింపులు, పారిశ్రామిక భూ బదలాయింపులకు సంబంధించిన ఏ జీవో తీసినారో జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ అనేది వెంటనే రద్దు చేయవలసిందిగా మొత్తం కూడా రౌండ్ టేబుల్ సమావేశం మొదటి తీర్మానం చేసింది. రెండవ తీర్మానము, పారిశ్రామికవేత్తలు స్టేక్ హోల్డర్స్తోని ఆల్ పార్టీ రాజకీయ పార్టీల మీటింగు, అట్లాగే ప్రజా సంఘాలకు సంబంధించిన మీటింగు, అసెంబ్లీ కూడా సమావేశపరిచి దీని మీద విస్తృతంగా చర్చ జరిపిన తర్వాత నిర్ణయం.